శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు Astanga Yogamu అభ్యసించవలసినటువంటి క్రమాన్ని చెబుతూ ఉన్నాడండి. అందులో భాగంగా నాసాగ్రమున భ్రూమధ్యమున అదిగో ఆ భగవద్మూర్తిని మనము నిలుపుకొని ధ్యానము చేయాలి అని చెప్తూ ఆ భగవద్మూర్తిని వర్ణిస్తూ ఉన్నారండి. ఆ సందర్భంలో ఉన్నాం మనం. విచ్చుకొనిన కన్నులతో సుందరమైన ముఖము, పుట్టుమచ్చగల విశాల వక్షము, నల్ల కలువరేకుల వంటి మేనిఛాయ, మెడలో నవపుష్పమాలిక, దానిపై వ్రాలుచున్న తుమ్మెదలు, కౌస్తుభమణి, ముత్యముల హారములు, ప్రసన్నమైన చిరునవ్వు, కోటి సూర్యుల వెలుగు, వెలలేని రత్నకుండలములు, కిరీటము, కంకణములు, కేయూరములు, రవ్వల ఉంగరములు ధరించి నడుమ మువ్వల మొలనూలు దాల్చి భక్తజనులను పోషించుచున్న మూర్తిని నాసాగ్రమునందు దర్శనము చేయవలెను. భగవంతుణ్ణి ఆ భ్రూమధ్యంలో మనం దర్శనం చేయాలి. ఎక్కడా? మనస్సులో దర్శనం చేయాలి. ఎలాంటి మూర్తి అనేటువంటిది వర్ణించారండి. ఎంత బ్రహ్మాండంగా వర్ణించారో చూడండి. విచ్చుకొనిన కన్నులతో సుందరమైన ముఖం కలిగిన వాడినట, పుట్టుమచ్చగల విశాల వక్షం కలిగినటువంటి వాడినట. అలా చాలా చక్కటి వర్ణన చేసిర్రు. అటువంటి భగవంతుణ్ణి మనము నాసాగ్రమునందు దర్శనము చేయవలెను అంటున్నారు. ఇక్కడ బ్రహ్మాండంగా వర్ణన చేస్తున్నారండి భగవంతుణ్ణి. అలాంటి భగవంతుణ్ణి మనం ధ్యానం చేయాలట. అదిగో ఆ నాసాగ్రమునందు దర్శనం చేయాలట. ఇంకా చెబుతున్నారండి, పద్మకేసరముల రంగు గల వస్త్రము ధరించి చతుర్బాహువులతో శత్రుభయంకరముగా శంఖ చక్ర గదా పద్మములను దాల్చిన సకల సద్గుణ శోభితుని క్రొత్త వయస్సు కలవాని రూపమును దర్శించవలెను. అతనిని జగన్నివాసునిగా, మోహదృష్టి తొలగించు వానినిగా, భక్తితో కూడిన మనస్సు అను కంటికి గోచరించువానినిగా, పవిత్రమూర్తిగా, సత్కీర్తి స్వరూపునిగా, భక్తలోకములపై బాధ్యతను స్వీకరించుచున్నవానినిగా, మనోరథములను ఫలింపచేయువానినిగా ధ్యానింపవలెను. అతని చరణ కమలముల చుట్టూను జీవకోటుల నమస్కార ముద్రలు మూగి ఉన్నట్లు ధ్యానింపవలెను అని అంటున్నారండి.
అతనిని పుణ్యస్వరూపునిగా అనంతునిగా తలపవలెను. వాని సద్గుణములకు సాటి లేదని తెలియవలెను. అతని సద్గుణాలకి సాటి ఏముంటుందండి? ఆయన మంచి గుణాలకి సాటి ఉందా? కనుక అది తెలియవలెను అంటున్నారు. అది ఫీల్ అవ్వాలి మనం. వాని సద్గుణములకు సాటి లేదని తెలియవలెను అంటే నాసాగ్రములో భూమధ్యములో భగవంతుని ధ్యానించాలి. ఇది ప్రాణాయామం చెబుతూ దానికి కంటిన్యూషన్గా చెప్తున్నారండి. వానిని ఒక అచేతన విగ్రహముగా ధ్యానింపరాదు. అతడు అచేతన విగ్రహంగా ఒక విగ్రహంగా ధ్యానించటం కాదటండి. చక్కగా భగవంతుడు తిరుగుతున్నాడు, ఉన్నాడక్కడ. అతడు నిలుచుండినట్లు, నడచి వచ్చుచున్నట్లు, వచ్చి ఆసీనుడగుచున్నట్లు, సుఖముగా శయనించుచున్నట్లు, హృదయము అను గుహలో నివసించుచున్నట్లు ధ్యానించుచుండవలెను. సత్ప్రవర్తన గల వారందరూ వానిని గొంతెత్తి స్తుతించుచుండుట వినవలెను. నిజంగా సత్ప్రవర్తన గల వాళ్ళు చక్కగా భగవంతుడిని స్తోత్రం చేస్తారు కదండి, అది వినాలట మనం. ఆ ధ్యానంలో ఇవన్నీ భావన చేసుకొని వాళ్ళ స్తుతిని మనం వినాలి. అతనిని పరికించుచున్నప్పుడు నిర్మలుడని పరిశుద్ధుడని మనస్సును హెచ్చరించుచుండవలెను. దానితో మనస్సున విజ్ఞానతత్వము మేల్కొనుచుండును. ఆ మూర్తి మొత్తమును ధ్యానము చేయుచునే నడుమ నడుమ మనస్సున అతని శరీర విభాగములను వేర్వేరుగా పరిశీలన చేసి మెచ్చుకొనుచుండవలెను. ఆ మూర్తి మొత్తాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి, మొత్తాన్ని ధ్యానం చేస్తూనే ఉండాలి. కానీ మధ్య మధ్యలో అటండి శరీర విభాగములను వేరువేరుగా పరిశీలించాలట, మెచ్చుకుంటూ ఉండాలట. ఒక్కొక్క అవయవము యొక్క కదలికలను, విలాసములను, అది సాధించు పనులను గూర్చి విడమరచి చెప్పుకొనుచుండవలెను. పరిశుద్ధమైన మనస్సుతో ఒక్కొక్క అవయవమునే ధ్యానించుట కూడా చేయవలెను. ఆ అవయవము పూర్తిగా దర్శనమిచ్చి నిలుచుట అభ్యాసమైనప్పుడు మరి ఒక అవయవమును దర్శించుట ఆరంభింపవలెను. దర్శనమిచ్చి నిలుచుట అభ్యాసం ఇవ్వాలి. అప్పుడు ఇంకో అవయవాన్ని మనం చక్కగా దర్శించి ధ్యానం చేయటం ఆరంభించాలి. ఈ పరిశీలనము ఎట్లు నిర్వహింపవలెనో ఒక ఉదాహరణము చెప్పెదను. అతని పాదములను చూచుట ఆరంభించితివి అనుకొనుము. పాదముల అడుగున హలరేఖ, వజ్రరేఖ, అంకుశరేఖ, పద్మరేఖ, పతాకరేఖ, ఛత్రరేఖ మున్నగు శుభలక్షణములు ఉన్నవి.
అది అతని పదనఖములు అంటే గోళ్ళండి, కాలిగోళ్ళు. అతని పదనఖములు వేర్వేరు చంద్రకళలతో చంద్రవంకల వలె ఉన్నవి. మనం ఎట్లా ధ్యానించేయాలో చెప్తున్నారండి, ఉదాహరణ చెప్తున్నారు. పాదభాగం చూసాం మనం, పాదాలు చూసాం. ఎలా అనుకోవాలి? అదిగో అతని వదనఖములు వేర్వేరు చంద్రకళలతో చంద్రవంకల వలె ఉన్నవి. వాని నుండి వెన్నెలల కాంతులు ప్రసరించుచున్నవి. ఈ ప్రసారమున భక్తుల మనస్సుల చీకటులు మాయమగుచున్నవి. వెన్నెల కాంతులు ప్రసరిస్తుంటే ఆ భక్తుల మనస్సుల్లో ఉన్న చీకట్లు మాయమవుతున్నాయి ఆ వెన్నెల కాంతులకి. అతని పాదముల బొటన వ్రేళ్ల నుండి గంగా అను పుణ్యనది ఎగిరి దుముకుచున్నది. దుమికి దిగివచ్చి పరమేశ్వరుని జటాజూటము అలంకరించుచున్నది. ఆ పాదములను ధ్యానము చేయువారు, పదములుగా స్తుతి చేయువారు నిలబడి ఉండిరి. వారి కలుషములు అను పర్వతములు ఆ పాదముల నుండి వెలువడుచున్న వజ్రకాంతుల స్పర్శకు బ్రద్దలగుచున్నవి. కలుషము, ఆ కలుషము అనేటువంటి పర్వతాలు బ్రద్దలైతున్నాయట. చుట్టూను నిలబడి దాస్యము చేయుచున్న వారి కోరికలు తీరుచున్నవి. యోగి జనముల మనస్సులు పద్మములై విచ్చుకొనుచున్నవి. అందు తుమ్మెదలై అతని పాదములు వ్రాలుచున్నవి. ఈ విధముగా ఒక్కొక్క అవయవమునే ధ్యానింపవలెను, దర్శింపవలెను. ఆ ఒక్కొక్క అవయవాన్ని అట్లా దర్శనం చెయ్యాలి. కొంతకాలం ఈ విధమైన ధ్యానము చేసిన వెనుక అన్ని అవయవముల దర్శనము లొంగుట పూర్తియగును కదా. అటుపైన ఎట్లు ధ్యానింపవలెను? పైక్రమమునే మరల మరల ఎక్కముల వలె అప్పజెప్పుకొనుచుండవలెనా? కాదు, నూతన కల్పనలు చేసుకొనవలెను. దానికి ఉదాహరణము అంటున్నారు మాస్టారు. మళ్ళా నూతన కల్పనలు చేసుకోవాలట. నాభిపద్మమున బ్రహ్మదేవుడు దేవతలను సృష్టి చేయుచు వారితో ఆడుకొనుచున్నాడు. అచ్చటికి వాని తల్లి వచ్చినది. దేవతలందరూ లేచి నిలబడి నమస్కరించిరి. ఆమె పద్మదళముల వంటి నేత్రములతో వారిని చూచుచు భక్తితో విష్ణుని పాదముల సన్నిధిని చేరినది. అతని పాదములు పిక్కలు మెల్లగా ఒత్తుచున్నది. మిక్కిలి మక్కువతో ఆ పాదములను తన తొడలపై నిలిపి ఉపచారము చేయుచున్నది. భక్తితో భజించుట అనగా ఇట్లు ఉండవలెను అంటున్నారు. ధ్యానమునందలి నూతన కల్పనములకు మరికొన్ని ఉదాహరణములు ఇస్తున్నారండి. మరి మళ్ళీ ఇంకా కొన్ని ఉదాహరణలు ఇస్తున్నారు. అందమైన మందహాసములతో గరుత్మంతుడు దిగుచున్నాడు. వాని భుజముల మీది మీద స్వామి తొడలున్నవి. స్వామి దేహము అవిస పువ్వు రంగులో ఉన్నది. అట్టి వైభవమును మనఃపద్మమున మునులు నిలుపవలెను.
మృదువైన పీతాంబరము వాని జగన భాగము అలంకరించి ఉన్నది. దానిపై మువ్వల మొలనూలు ఉన్నది. అతడు నడుచుచుండగా దాని నినాదములు వినిపించుచున్నవి అని భజింపవలెను. అతని నాభి లోతై చక్కని చిన్న దొరువు వలె ఉన్నది. అందు మొలచుకొని వచ్చు ఒక పద్మము విచ్చుకొన్నది. అందు బ్రహ్మ పుట్టుచున్నాడు. వాని యందు లోకములన్నీ పుట్టుచు పేర్పున నిలబడి ఉన్నవి అని దర్శింపవలెను. విశాలమైన వక్షస్థలము ఒక చక్కని ఏకాంత సదరమై ఉన్నది. అందు నీలమణులతో, వజ్రములతో, రత్నములతో, ముత్యములతో కూడిన హారములు తళుక్కుమనుచుండగా వానిని కదిలించుచు లక్ష్మీదేవి తన ఎత్తైన కుచములపైన అలంకరించుకొనుచున్నది. ఆ కౌస్తుభమణి దివ్యకాంతులు కన్నులు మిరుమిట్లు గొలుపుచున్నవి. అవి అతని కంఠముపై పడుచున్నవి. ఆ శోభను దర్శించి సజ్జనులు కన్నులు పండువుగా చూచుచున్నారు. యోగీశ్వరులు నమస్కరించుచున్నారు. లక్ష్మి విహరించుచున్నది అని ధ్యానింపవలెను. మందరగిరిని ఎవ్వరో ఎత్తి తలకిందులుగా త్రిప్పిరి. ఆ లోపలి బంగారు శిలల నడుమ సానపట్టిన మణి ముక్కల వలె రత్నములచల అచట అచట మెరయుచున్నవి. వానితో అలంకరింపబడిన లోకపాలకులు అతనికి నలుదిక్కలా నిలిచి ఉన్నారు. వారే అతని చతుర్భుజములు. అంటే మనం ఏ రకంగా భగవంతుణ్ణి ధ్యానించాలి అనేటువంటి దానికి ఉదాహరణలు ఇస్తూ ఉన్నారండి ఇక్కడ. ఈ అంటే ముక్కుకు యొక్క అగ్రభాగమున భూమధ్యమున భగవంతుడు తిరుగుతూ ఉన్నట్లుగా ధ్యానం చేయాలట. ఎటువంటి భగవంతుడు అనేటువంటి దాన్ని చాలా విస్తారంగా వర్ణిస్తూ ఉన్నాడండి కపిల భగవానుడు. ఆ సందర్భంలో ఉన్నాం మనం, చెప్పుకుంటూ ఉన్నాము. ఒక బాహువునందు సుదర్శనము తిరుగుతూ ఉన్నది. భగవంతుణ్ణి ధ్యానం చేయాలి. ఆయన ఎట్లా ఉన్నట్ట? ఒక బాహువునందు సుదర్శనం తిరుగుతూ ఉన్నదిట. గిట్టని వారు దానిని సహింపలేరు. గిట్టని వారిని అది సహించదు. దాని పేరు సహస్రారమూర్తి, అనగా వేయి అంచులు కల రూపము. ఇంకొక కరమున రాజహంస కూర్చుండినట్లు శంఖము ఉన్నది. దాని పేరు పాంచజన్యము. ఒక్కొక్క చేతిలో ఏమో సుదర్శనం తిరుగుతూ ఉంది, ఇంకో చేతిలో పాంచజన్యం ఉందట, శంఖమట. ఇంకొక కరమున స్వామికి ప్రియమైన కౌమోదకి అను గద ఉన్నది. కౌమోదకి అనగా భూమికి సంతోషము కలుగజేయునది, అదండి అర్థం. కౌమోదకి అంటే భూమికి సంతోషము కలుగచేయునది. దానిపై అచ్చటచ్చట రాక్షస వీరుల నెత్తుటి బురద అంటి ఉన్నది.
మరి దుష్ట సంహారము, దుష్ట శిక్షణ కదండి. దుష్ట శిక్షణలో భాగంగా ఏముందట? ఆ కౌమోదకిపై అచ్చటచ్చట రాక్షస వీరుల నెత్తుటి బురద అంటి ఉన్నది. మెడలో వైజయంతి అను మాలిక ఉన్నది. వైజయంతి అనగా విజయమును చేకూర్చున్నది. కౌమోదకి అంటేనేమో భూమికి సంతోషం కలగజేసేటువంటిది, వైజయంతి అంటేనేమో విజయమును చేకూర్చున్నది. విజయ చిహ్నము అని అర్థము. వైజయంతిమాల దేనికి గుర్తు? విజయానికి గుర్తండి. దాని నుండి వెలువడుచున్న చిక్కని సుగంధమున దిగబడి నడువలేక వాయువు మందగమనము చేయుచున్నాడు. తుమ్మెదలు మూగి ఝంకారనాదము చేయుచున్నవి. వక్షమున ఉన్న కౌస్తుభమణి సజీవముగా కదలుచున్నది. అదియే వాని హృదయము నుండి జీవుడుగా దిగివచ్చు తత్వము. కౌస్తుభము అనగా భూజనుల స్తోత్ర సముదాయ రూపము అని అర్థము. కౌస్తుభం అంటే అర్థం ఏంటండి చూడండి, ప్రతిదానికి మాస్టారు ఎక్కడెక్కడ ఏంటి, ఏ పదాన్ని ఎక్కడెక్కడ వివరించాలో అక్కడక్కడ ఆ పదాన్ని వివరిస్తూ ఓవరాల్గా ఈ ఆధ్యాత్మికత అనేటువంటి దీనికి సంబంధించిన ఈ సబ్జెక్టుకు సంబంధించిన మనం నేర్చుకోవాల్సినవి, ముందుకెళ్లాల్సిన వాటి యొక్క అర్థాలన్నీ ఇస్తున్నారండి. వాటి ఉత్పత్తి అర్థము, అంతరార్థము అన్నీ ఇస్తున్నారు. ఇందులో bhagavatam లో భాగంగానే మనకి అన్ని రకాల వివరాలు ఇస్తున్నారు. కౌస్తుభము అనగా భూజనుల స్తోత్ర సముదాయ రూపము. అంటే భూమి మీద ఉన్న ప్రజలు, భగవద్భక్తులు వాళ్ళు స్తోత్రం చేస్తారు కదండి. ఆ స్తోత్రాల యొక్క సముదాయము యొక్క రూపము అదటండి కౌస్తుభం అంటే. ఇట్లు ఒక్కొక్క అంశమునే ప్రత్యేకముగా రూపకల్పన చేసుకొనవలెను. అట్లే అతని ముఖకమలమును దర్శింపవలెను. అది అతని దివ్యమంగళ విగ్రహమునకు అనురూపమై ఉన్నది. మకర కుండలములయందలి మణుల కాంతుల అద్దము వలె ప్రతిబింబించు బుగ్గలున్నవి. అతని చూపులలో నుండి సిరి తొంగి చూచుచున్నది. ఆయన చూపుల్లో నుంచి సిరి, సంపద, లక్ష్మీదేవి తొంగి చూస్తూ ఉందటండి. కనుబొమ్మలు లతల వలె వంపులు తిరిగి ఉన్నవి. తుమ్మెదల గుంపులు కట్టినట్లు ముంగురులు ఎగురుచున్నవి. తుమ్మెదల గుంపులు ఎట్లా అయితే ఉంటాయో అలాగా ఈ ముంగురులు ఎగురుతూ ఉన్నాయిట. ఇట్లు ముఖపద్మమును కల్పించుకొనవలెను. ఇలాంటి ముఖపద్మాన్ని మనము ధ్యానం చేయాలి, భ్రూమధ్యములో ధ్యానం చేయాలని చెప్తున్నారు. హస్తములు శరణాగతులకు అభయమిచ్చుచున్నవి. చేతులు ఎవరైతే శరణాగతి చెందుతారో వాళ్ళకి అభయాన్ని పట్టి ఉన్నాయిట, అభయమిస్తూ ఉన్నాయిట. సంసార జీవులకు భయంకరములైన బాధలు పెట్టు మూడు తాపములను శ్రీహరి కరుణామయ దృష్టులు ప్రసరించినంతనే మాయమగును అని ధ్యానింపవలెను అంటున్నారండి. అట్లా ధ్యానించాలి. శ్రీహరి కరుణామయ దృష్టులు ప్రసరించిన వెంటనే కూడా మూడు తాపములు కూడా మాయమైతేట. అయ్యో అటువంటి స్వామి అని ధ్యానం చేయాలి. నారాయణుని ముఖమునందు చిరునవ్వు చిందుచుండుట భావింపవలెను. అది అతని ప్రసాద గుణమునకు చిహ్నమని ధ్యానింపవలెను. స్వామి చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడు, అది ఆయన ప్రసాద గుణము, అంటే ఆయన అనుగ్రహము, మనపై ఆయన వర్షించేటువంటి అనుగ్రహము, దానికి చిహ్నము. అట్లా ధ్యానించాలి. ఈ ధ్యానమున తన మనస్సు ప్రసన్నమగును. ఏమండి ఇట్లా ధ్యానం చేస్తే ఏమవుతుందండి? నాకేంటి అంటాం కదండి మనం, ఏ పని చేసినా నాకేంటి, నాకేం వస్తుందని అనుకుంటాంగా నాలాంటి వాడు. అందువల్ల ఏం చెబుతున్నారంటే ఈ ధ్యానమున తన మనస్సు ప్రసన్నమగును. మన మనస్సు ప్రసన్నమవుతుందయ్యా, చాలా చక్కటి ఆనందలోకాలకు వెళ్ళిపోతుంది మన మనస్సు. సంసార బాధలలో కలుగు శోకమున కన్నీరు గార్చుచున్న భూజనులు తనకు శిరస్సులు వంచి మ్రొక్కుచున్నారు. వారిని చూచి నారాయణుడు మిక్కిలి ఉదారమైన పరిహాసము చేయుచున్నాడు. దానితో వారి అశ్రువులు మాయమగుచున్నవి అని ధ్యానింపవలెను. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ? దిగులు పడియున్న వానిని సున్నితమైన పరిహాసముతో ఓదార్చుట నిపుణమైన పద్ధతి. వాళ్ళు సన్నగా సున్నితమైనటువంటి ఏదైనా జోక్ చెప్పి పరిహాసంతో వాళ్ళని ఓదార్చాలండి. ఎవరిని? దిగులు పడి ఉన్న వాళ్ళని. ఈ మాత్రపు సంసారపు బాధకే కన్నీరు కార్చవలెనా? అది అంతయు నీవు కల్పించుకున్నదే కదా. అయినను అది అసత్యమని తెలియనట్లు నీ స్వప్నము నుండి నేను మేల్కొల్పుచున్నాను కదా మొదలగు భావములు పరిహాస శబ్దశక్తి మూలక వ్యంజనములు. అయినను బాధలో ఉన్నవారిని పరిహసించినచో అవమాన దుఃఖము కూడా కలుగవచ్చును. అంటే బాధలో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి జోకులు వేసామనుకోండి, అవమానపడేటువంటి అవకాశం కూడా ఉంది. పరిహాసము చేయువాడు అల్పుడైనచో అట్లు జరుగును. అట్లు కాక ఉదారుడైనచో వాని ఔదార్యము పరిహాసముతో పాటు ప్రసరించి కన్నీటిని తొలగించునని ఉదార శబ్ద ప్రయోగము వలన సిద్ధించు శబ్దశక్తి మూలక వ్యంజనము అంటున్నారండి.
పరిహాసము చేయువాడు అల్పుడైనచో, మనం పరిహాసం చేసినప్పుడు వాడు అవమానపడతాడు, బాధలో ఉన్నవాడు. ఎప్పుడు పరిహాసం చేసేవాడు అల్పుడైనట్టు. అల్పుడంటే ఏంటండి? అల్పుడంటే తక్కువ జీతం ఉన్నవాడు, తక్కువ డబ్బులు ఉన్నవాడు, తక్కువ హోదా ఉన్నవాడు, అది కాదండి అర్థం. జాగ్రత్తగా చదువుకోవాలి. అల్పుడంటే అది కాదు అర్థం. ఉదారత లేకపోవటం. ఉదారత అంటే అవతలి వాడి పట్ల ప్రేమ, అవతలి వాడికి మనం ఏమన్నా ఇచ్చేటువంటి గుణము, ఇవి ఉదారుడు అయినటువంటి లక్షణాలు. ఈ లక్షణాలు లేనివాడు పరిహాసం చేస్తే అప్పుడు అతనికి అవమానం పడినట్లు ఉంటుందట. ఏమండి, ఈ అవ ఈ లక్షణాలు ఉన్నవాడు పరిహాసం చేస్తే ఎలా ఉంటుంది? అతని ఔదార్యము పరిహాసముతో పాటు ప్రసరించి కన్నీటిని తొలగించును. ఉదార శబ్ద ప్రయోగము వలన సిద్ధించు శబ్దశక్తి మూలక వ్యంజనము. ఆ ఉదార శబ్ద ప్రయోగము దానివల్ల అట్లా సిద్ధిస్తుంది. నారాయణుని కనుబొమ్మలు కదులుచుండగా గమనించుచున్న మునులకును మన్మధునకును కూడా మనస్సు పనిచేయదు, మాయక్రమ్మును అంటున్నారు. నారాయణుని కనుబొమ్మలు కదులుతుండగా గమనిస్తూ ఉన్నటువంటి మునులకు మన్మధునికి కూడా మనస్సు పనిచేయదటండి. ఆ కనుబొమ్మల్ని గనక, భగవంతుడి కనుబొమ్మల్ని గనక గమనిస్తూ ఉంటే. ఎందుకని మాయ క్రమ్మును అంటున్నారు. దీనికి మాస్టర్ చెప్తున్నారు, సంసార జీవులకు క్రమ్ము మాయ మన్మధుని ద్వారముననే స్వామి ప్రసరింపచేయును. సంసార జీవులకి కలిగేటువంటి మాయని మన్మధుడి ద్వారానే స్వామి ప్రసరింపజేసేది. అనగా మనస్సునందలి కోరికల రూపముగా మాయక్రమ్మును. మునులకు కోరికలు ఉండవు కనుక నారాయణుని కనుబొమ్మల కదలికల నుండి మాయ ప్రసరించును. అనగా భగవదాజ్ఞలను అనుసరించి జీవించు యత్నమున అప్పుడప్పుడు తమ కర్తవ్యము ఎరుగుట కష్టమగును. సంకల్పములు మనస్సు నుండి వచ్చుచున్నవో నారాయణుని నుండి వచ్చుచున్నవో తెలుసుకొనుట కడు సూక్ష్మము. సంకల్పాలు మనసు నుండి వస్తున్నాయా, నారాయణ నుండి వస్తున్నాయా, ఇది తెలుసుకోవటము కడు సూక్ష్మము అంటున్నారు. ఋషులు కూడా కర్తవ్య కర్మ ఎడల మోహము చెందుతున్నారని గీతలో కృష్ణుడు చెప్పెను. ఋషులు కూడా మోహం చెందుతున్నారటండి, ఇంకా మనం ఎంతండి? మునులు ఇట్లు మోహపడగా మన్మధుడు ఇంకొక విధంగా మోహపడుచున్నాడు. సంసారమును తరించి నారాయణుని సన్నిధి చేరిన ఈ మునుల ఎడల తన కర్తవ్యమేమో తనకు బోధపడకుండును. దీని అర్థమేమనగా మునులయందు మనస్సునకు గల ప్రయోజనము ఎట్టిదో తెలియుట కష్టము. మునులయందు మనస్సునకు గల ప్రయోజనము ఎలాంటిదో తెలియటం కష్టంట. నారాయణుని మందహాసము మునుల మనస్సునకు ఆనందము కలిగించును.
కనుబొమ్మల కదలిక కర్తవ్యము తెలుపుటకును, మందహాసము తృప్తినిచ్చుటకును చిహ్నములు. భగవంతుడి కనుబొమ్మల కదలిక లేదా ఎవరికైనా కూడా ఆ కనుబొమ్మల కదలిక దేన్ని తెలియచేస్తుంది? కర్తవ్యాన్ని తెలుపుతుంది. మందహాసము తృప్తినిచ్చుటకు చిహ్నములు అంటున్నారు. మందహాసము చేయుచుండగా ఎర్రని పెదవుల కాంతి మల్లెమొగ్గల వంటి పలువరుసపై ప్రకాశించుచున్నది. ఈ విధముగా ఒక్కొక్క కళను వేరువేరుగా మనస్సున కూర్చుకొని ధ్యానము చేయుచుండమని దేవహూతితో Kapiludu చెప్పి కొంత మౌనమును ప్రసాదించి మరలా ఇట్లనెను. ఇదంతా కపిల భగవానుడు దేవహూతితో చెప్తూ ఉన్నాడు. అదిగో ఇట్లా ధ్యానం చేయాలి భగవంతుణ్ణి. నాసాగ్ర భాగమున అంటే ముక్కుకి పై భాగమున, భ్రూమధ్యమున స్వామి ఇదిగో ఈ రకంగా మనము దర్శించాలి స్వామిని, మనస్సులో దర్శించాలి. ఎక్కడున్నాడు స్వామి? భ్రూమధ్యమున ఉన్నాడు స్వామి. అలా భగవంతుణ్ణి మనము ధ్యానం చేయాలి అని కపిల భగవానుడు దేవహూతితో చెప్తూ కొంత మౌనము పాటించి మరలా ఇలా అంటూ ఉన్నాడండి. ఏమన్నాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.